Hello friends, welcome back to our channel. నేను మీ మౌనిక. ఈరోజు మీకు ఈ వీడియోలో ఒక మంచి హోమ్ రెమెడీని అయితే చూపిస్తున్నానండి. ఈ హోమ్ రెమెడీ వచ్చేసి పంటి నొప్పితో బాధపడే వాళ్ళకి ఒక మంచి హోమ్ రెమెడీ అనమాట. మీకు విత్ ఇన్ సెకండ్స్లోనే మనకి రిజల్ట్ అనేది చూపిస్తుంది. మనకి పంటి నొప్పికి కావాల్సింది ఈ హోమ్ రెమెడీ తయారు చేసుకోవడానికి ముళ్ళగోరింతాకు చెట్టు అండి. ఈ ముళ్ళగోరింతాకు చెట్టు వచ్చేసి మనకి విలేజెస్లో కామన్గా కనిపిస్తూనే ఉంటాయి. అలాగే ఇప్పుడు కొంచెం సిటీస్లో వచ్చేసి అక్కడక్కడ కనిపిస్తున్నాయి. నాకైతే ఒక చోట కనిపించింది అనమాట. దాంతో నేను ఈ హోమ్ రెమెడీని అనేది తయారు చేశాను. ఇది వచ్చేసి ముళ్ళగోరింతాకు చెట్టు. ఈ చెట్టుకి మొత్తం ముళ్ళే ఉంటాయండి. ఎల్లో కలర్స్లో ఫ్లవర్స్ ఉంటాయి అన్నమాట. మీకు ఇక్కడ పైన పిక్లో కూడా కనిపిస్తుంది చూడండి. అలాగే వీడియోలో కూడా చూడండి మొక్క ఎలా ఉందనేది. ఈ హోమ్ రెమెడీ వల్ల మనకి పిప్పొన్ను నొప్పి అనేది హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోతుంది, ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే నేను ట్రై చేసి ఒకసారి తర్వాత మీకు చెప్తున్నాను. సో ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలి హోమ్ రెమెడీ అనేది తయారు చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే ముళ్ళగోరింతాకు ఆకులు ఉంటాయి కదండి, అవి తీసుకోండి. ఈ ముళ్ళగోరింతాకులు వచ్చేసి నాలుగు నుంచి ఒక ఐదు ఆకులు తీసుకొని శుభ్రంగా కడిగేసి మనం మిక్సీలో కానీ, మిక్సీ ఉంటే మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసుకోండి. లేదు అంటే మీకు రోల్ ఉంటే రుబ్బుకోగలిగితే మెత్తగా రుబ్బేసుకోండి. సో నేనైతే ఇక్కడ మిక్సీ పడుతున్నాను అనమాట. దీంట్లో మనకి వన్ స్పూన్ కల్లుప్పుని యాడ్ చేసుకోండి. కల్లుప్పు మాత్రమే వాడండి, సాల్ట్ వాడద్దు. కల్లుప్పు వల్ల ఏంటంటే
మన పిప్పంలో ఉన్న చెడు నీరునంతా బయటికి తెప్పించేసి మనకి పంటి నొప్పిని అనేది తగ్గిస్తుందండి.
సో దీన్ని ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకొని పక్కన పెట్టుకోండి. దీన్ని మనకి ఒక్కసారికి యూజ్ అవుతుందండి, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడడానికి అయితే పనికిరాదు. అప్పటికప్పుడు తయారు చేసుకొని మనం పంటలో పెట్టుకోవడానికి మాత్రమే యూజ్ అవుతుంది. ఈ విధంగా తయారు చేసుకున్న దాన్ని మనం చిన్న గోలీ సైజ్ అంత తీసుకోండి. నేను ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి. చిన్న గోలీ సైజ్ అంత తీసుకొని మీకు ఎక్కడైతే పిప్పెన్ నొప్పిగా ఉంటుందో అక్కడ ఈ గోలీ సైజ్ అంత మందు తీసుకొని కూర్చుకోండి. కూర్చిన తర్వాత వెంటనే మౌత్ అనేది గట్టి క్లోజ్ చేసి ఒక టెన్ మినిట్స్ పాటు అలానే ఉంచండి. తర్వాత మీకు నీరు అనేది నోట్లోంచి ఊరుతూ ఉంటుంది అనమాట. ఆ పన్నులోంచి చెడు నీరు అనేది ఊరుతూ ఉంటుంది. దాన్ని బయటకు ఊసేస్తూ ఉండండి అనమాట, మింగద్దు, బయటకు ఊసేయండి. ఇలా టూ టు త్రీ టైమ్స్ మీకు ఆ చెడు నీరు అంతా బయటకు తెప్పించేసేయండి. తర్వాత మంచినీళ్ళు వేసుకొని పుక్కిలిచ్చి నీరు అనేది బయటకు వేసేయండి. మీకు ఫాస్ట్గా రిలీఫ్ అయితే వస్తుందన్నమాట పంటి నొప్పి నుంచి. ఇలా ఈ మందుని ఒక్కసారి మాత్రమే పెట్టుకోవాలండి. ఒకసారి పెట్టుకుంటే పిప్పను మళ్ళీ నొప్పి అనేది రాదు. ఓన్లీ ఒకసారి మాత్రమే, మళ్ళీ మళ్ళీ అయితే ఈ మందుని యూజ్ చేయకూడదు. అలాగే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నది యూజ్ చేసిన పిప్పిన నొప్పికి పనిచేయదండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ హోమ్ రెమెడీ వచ్చేసి పిప్పొన్ని నొప్పిని మాత్రమే తగ్గిస్తుందండి. పూర్తిగా పిప్పొన్ని అయితే క్లియర్ చేయలేదు.
ఇన్స్టెంట్గా మనకి పెయిన్ తగ్గాలి అనుకున్న వాళ్ళకైతే చెప్తున్నాను. సో మనకి అప్పటికప్పుడు తయారు చేసుకుని హోమ్ రెమెడీ అనేది ట్రై చేయండి, పిప్పని నొప్పి అయితే తగ్గుతుంది. అండ్ ఎవరైతే మీకు పిప్పని నొప్పి జస్ట్ పిప్పని నొప్పి ఉన్న వాళ్ళకి మాత్రం కన్ఫామ్గా పనిచేస్తుంది. పిప్పొన్ని నొప్పి ప్లస్ వాపు ఉన్న వాళ్ళకైతే ఈ హోమ్ రెమెడీ పనిచేయదు, డెంటిస్ట్ని కన్సల్ట్ చేయండి. అలాగే నెక్స్ట్ లెవెల్ కొంతమందికి పెయిన్ ప్లస్ వాపు కూడా ఉంటుందన్నమాట, బుగ్గ వాసిపోతుంది పిప్పొన్ను దగ్గర, అలాంటి వాళ్ళకైతే
ఈ హోమ్ రెమెడీ అనేది పనిచేయదు. అండ్ అలాగే
కొంతమంది పిప్పొన్ని నొప్పి వచ్చినప్పుడు జెండు బామ్స్ పెట్టడము, మనకి బయట నుంచి ఐస్ పెట్టడం అలా చేస్తారండి. అలా అస్సలు చేయొద్దు. మీకు ఎవరికైతే సీవియర్గా పొన్ని నొప్పి అలాగే వాపు ఉందనుకుంటారో ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు యూజ్ అయినట్లయితే ఒక్క లైక్ అయితే చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అండ్ ఈ వీడియో ఎండ్ వరకు చూసినందుకు thanks for watching.